నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పాటిని ఇన్ఛార్జ్ హరిప్రియ నాయక్ ఆదేశాల మేరకు భారత రాష్ట్ర సమితి ఇల్లెందు పట్టణ మండల యోజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలపై ప్రభుత్వ భూచకోతను నిరసిస్తూ పర్యావరణాన్ని కాపాడాలంటూ హెచ్యు విద్యార్థులపై ప్రొఫెసర్లపై ప్రభుత్వ లాఠీఛార్జ్ గుండాగిరిని నిరసిస్తూ కళ్లకు నల్లగంతలు ధరించి ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లేకార్డులతో నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం నాయకులు మాట్లాడారు కార్యక్రమంలో యువజన అండ్ విద్యార్థి విభాగం నాయకులు గిన్నారపు రాజేష్ సత్తాల హరికృష్ణ కాసాని హరిప్రసాద్ యాదవ్ బుఖ్యా సురేష్ కొండూరు రవికాంత్ నీలం రాజశేఖర్ నెమలి నిఖిల్ ఎస్కే చాంద్ పాషా మల్లగుండ్ల ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు

హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూములను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు నాలుగు వందల ఎకరాల భూములను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బుల్డోజర్లతో జేసీబీలతో రాత్రి పగలు తేడా లేకుండా హైకోర్టు చెప్పినప్పటికీ కూడా వినకుండా మొత్తం నేలమట్ట చెట్లని నేలమట్టం చేస్తూ అక్కడున్న జన్ జీవరాశుల్ని జంతువులని జింకలను నక్షత్ర తాబెళ్లను నెబళ్లను హింసిస్తూ వాటికి చా చావుకు కారణమవుతూ వందలాది రకాలుగా వందలాది రకాల పక్షులు అక్కడ ఆహాకారాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి వినక వినపడకపోవడం శోచనీయం అందుకే అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి విన విన్నవించుకోవడం జరుగుతుంది ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకొని విద్యార్థుల యూనివర్సిటీకి చెందిన భూమిని యూనివర్సిటీకి అప్పజెప్పి ఇప్పటికైనా ఆ జేసీబిల్ని వెనక్కి తీసుకొని విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేసినందుకు క్షమాపణలు చెప్పి ఎవరైతే కేసులు బుక్ చేసిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళందరి మీద కేసులు విత్డ్రా చేసుకొని గౌరవప్రదంగా వెనికిపోతే ఇప్పటికైనా గౌ గౌరవం తగ్గుతుంది లేకపోతే ఈ ప్రభుత్వానికి విద్యార్థుల ఒక్కొక్క లాఠీ దెబ్బ ఒక్కో లక్ష ఓట్లకు దెబ్బ పడేలాగా మేమందరం విద్యార్థులం యువజన నాయకులం కంకణబద్ధులమై నిలబడతామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల జనాలకి ప్రజలకి విద్యార్థులకి అందరికీ మేధావులకి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నా ఒక్కసారి ఆలోచన చేయండి ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం పేరుతో మోసగించి ఈరోజు రైతుల జీవితాలతోటి ఆడబిడ్డల జీవితాలతోటి ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయి దయచేసి ప్రతి ఒక్క పౌరుడికి బాధ్యత ఉంటుంది ఈ పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంటుందని ఈ ఈరోజు మేము అంబేద్కర్ సాక్షిగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం ఏం పాపం చేశారని విద్యార్థులు లాంటిచార్జ్ చేస్తున్నారు ఏం పాపం చేశారని ఇద్దలు వెళ్ళాలి విద్యార్థుల ఆడిచార్జ్ చేస్తున్నారు ఆడబిడ్డలను చూడకుండా బట్టలు చింపుతున్నారు పోలీసులు దయచేసి మీ ఆడబిడ్డలు ఉంటారు మీ పిల్లలు ఉంటారు ఈ రకంగా హైదరాబాద్ యూనివర్సిటీ కోసం పోరాడుతూ ఉంటే ఆక్సిజన్ కోసం పోరాడుతూ ఉంటే మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి యువత విభాగం నుంచి ఇదే ఇల్లెందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ తోటి ఇల్లెందు గడమల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాపాలన పేరుతోటి ఎంతమందిని మోసం చేస్తాం రేవంత్ ప్రభుత్వం ఇప్పుడైనా సోచించి ఈ పర్యావరణాన్ని కాపాడాలని మీకు రెండు చేతులతో మేము దండం పెట్టుకుంటున్నాం ఏం పాపం చేశారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం పాపం చేశారని చెప్పి ఈరోజు మీ రకంగా కక్షపూరితంగా అందరినీ అందరి జీవితాలతో ఆడుతున్నారు ఈ రోజు నువ్వు పీల్చే గాలి కూడా ఆ పర్యావరణం నుంచి వచ్చిందే ఒక్కసారి ఆలోచన చేయి రేవంత్ రెడ్డి ఇకనైనా మారు ఇకనైనా మారు భవిష్యత్తులో ఈ విద్యార్థుల విద్యార్థుల నుంచి ప్రజల నుంచి ఖచ్చితంగా నీకు గుణపాఠం ఉంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాం జై తెలంగాణ జై కేసీఆర్ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం